శ్రీనివాస్ గారు, అంతకుముందు ఇండియా టుడే సర్వే తెలుగుదేశం పార్టీకి ఆధిక్యం వస్తుంది, పదిహేడు సీట్లు తెలుగుదేశం, ysrcp ఎనిమిది అన్నారు. ఇప్పుడు చూస్తే ఇక్కడ పదిహేను సీట్లు వీళ్ళకి, పది సీట్లు టీడీపీకి అంటున్నారు. ఏంటి సార్ ఈ సర్వేలో మనం ఎలా చూడచ్చు?
గత రెండు మూడు నెలల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క గ్రాఫ్ కొంత పెరిగిందండి.
ఉమ్,
ఇంతకుముందు నేను చెప్పిన ప్రకారం నూట పది సీట్లు తక్కువ కాకుండా తెలుగుదేశం జనసేన వామపక్షాలతో నూట ఇరవై స్థానాలు గెలిచే అవకాశం ఉంది.
ఉమ్,
ఆ తర్వాత వామపక్షాలు దూరంగా వెళ్ళారు, తెలుగు బీజేపీ ఏదో పొత్తు అంటున్నారు. జనసేన తెలుగుదేశం వెళ్ళినా సరే నూట పది స్థానాలు తక్కువ రావని కూడా చెప్పడం జరిగింది, ఇదే స్టూడియోలో చెప్పారు.
అవును సార్.
కానీ కొత్తగా జరుగుతున్న సమాచారం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాభై స్థానాల నుంచి దాదాపు డెబ్బై స్థానాలు చేరుకుందని అంచనా.
ఉమ్,
ఇప్పుడు నేను మాట్లాడే వాళ్ళు చూసేవాళ్ళు లాస్ట్ టైం నూట నలభై ఒక్క స్థానాలు చెప్పినప్పుడు అప్పుడు ఆనందపడి ఉంటారు. పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పేపర్ త్రీ మెజార్టీ పైన నెగ్గుతుంది ఖచ్చితంగా, అధికారం వంద సీట్లు అనుకో నూట రెండు సీట్లు వచ్చినారు, వాళ్ళు ఆనందపడి ఉంటారు. వాస్తవాలు చెప్పడం తప్పితే ఎవరు నాకు ఎవరిని నా పార్టీ ఏదైనా అడిగితే ఒకటే చెప్తాను, నేను ఎవరు ఓటేయాలో చెప్పేస్తాను.
ఉమ్,
మీ మీ నియోజకవర్గాల్లో నీతి నిజాయితీ నిబద్ధత ఉన్న వ్యక్తి ఏ పార్టీ అన్నా వాళ్ళ పార్టీలు లేకపోతే ఇండిపెండెంట్గా ఓటేమని కోరుతాను. ఇక నా పార్టీ ఏంటి క్వశ్చన్ లేదు.
అవును.
ఇదే ఇప్పుడు చెప్పట్లా, దశాబ్దాల నుంచి చెప్తున్నా.
ఉమ్,
సరే, coming back to your point, ఇవాళ మాత్రం జనసేన తెలుగుదేశం బీజేపీతో కలుస్తున్న నేపథ్యంలో ఆ గ్రాఫ్ మొత్తం తగ్గుతుందండి.
ఉమ్, ఉమ్,
నేను నేను చెప్పట్లేదు, ఇద్దరు ముగ్గురు సర్వేలు కానీ సెఫాలజిస్టులు కానీ దాంతోపాటు number of other two factors which I will reveal later, ఇవన్నీ పరిగణన తీసుకున్న తర్వాత ఆ గ్రాఫ్ నూట ఇరవై సీట్ల నుంచి తగ్గి వంద నూట ఐదు సీట్లకు వచ్చినట్టు అయినా అధికారంలోకి వచ్చేటట్టు కనపడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఎన్నికలు కనుక రెండు ఉన్నాయి దీంట్లో ఇష్యూస్. ఎన్నికలు కనుక అనౌన్స్ చేసిన తర్వాత అంగన్వాడీ వర్కర్స్ వీళ్ళందరూ కూడా, అలాగే గవర్నమెంట్ వాళ్ళు కూడా అధికార పక్షం మాట వినరు తెలుసు మీకు.
ఉమ్, అవును.
అప్పుడు యాంటీ అనేది కనపడుతుంది, అప్పుడు వాయిస్ బయటకు వచ్చేస్తుంది.
ఉమ్,
అది Y S R Congress party minus.
ఉమ్,
Plus ఏంటంటే ఇప్పుడు వీళ్ళ మహాశక్తి ఇవన్నీ ప్రకటించారు.
అవును.
ఒకటి నాలుగు రెట్లు పది రెట్లు ఇస్తున్నారు, సూపర్ సిక్స్ మహాలక్ష్మి అంటారు, మహాశక్తి కిట్ అని పెట్టున్నారు.
సూపర్ సిక్స్. ఉమ్, ఉమ్,
అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు అనౌన్స్ చేయలేదు. రేపు పొద్దున ఆయన నేను నాలుగు వేలు ఇస్తాను అంటే కొంత విశ్వసనీయత ఉంది.
ఉమ్,
సిపిఎస్లో కానీ మిగతా వాటిలో ఫెయిల్ అయిపోయిన ఆయన ఈ సంక్షేమ కార్యక్రమాలు మాట ఇచ్చాయండి ఇస్తానండి.
ఉమ్, ఉమ్,
ప్రజలకి కరెంట్ షాక్ తగులుతుంది ఎక్కువ.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి ముఖ్యమైన కారణం కరెంట్ షాక్, రేట్లేనండి.
ఉమ్,
ఇది అమరావతి కాదు, అమరావతి అనేది నా అందరికీ కన్సర్న్ సబ్జెక్టే. అమరావతి మహిళలు రైతులు చేసే పోరాటం నాలాంటి వాళ్ళు ఖచ్చితంగా మద్దతు ఇస్తాం. కానీ మేము మొత్తం సర్వే మిత్రులు చేసినప్పుడు అమరావతి టాప్ రైట్లు లేదు, టాప్ వన్ టూ త్రీ ఉంది, అది కూడా ఇంపార్టెంట్.
ఉమ్,
చంద్రబాబు నాయుడు అరెస్ట్ కూడా టాప్ ఐదుట్లో కనపట్లేదు.
ఉమ్,
అందుకని ఆ అవి కనుక సవరించుకుని ఆయన రెండు రుణమాఫీ ఇవన్నీ పెట్టుకుంటే కనుక ఆయన ఫెయిల్లోకి వచ్చేస్తారు. ఆయన మైనస్ అవటానికి యాంటీలు అన్ని వర్గాలని గిల్లిగిల్లి అందరితో యాంటీ పెట్టుకున్నారు, కక్షాదింపు చర్యలు చేసుకుని పెట్టుకున్నారు.
ఉమ్,
ఆయన వాళ్ళందరూ వ్యతిరేకిస్తారు, ఉద్యోగస్తులు కూడా వ్యతిరేకిస్తారు.
ఉమ్,
అదే సమయంలో ఏదైతే ఈ కొత్త స్వాప్స్ కనుక కానీ అనౌన్స్ చేస్తే అది దానికి ప్లస్ అవుతుంది. రెండింటి మధ్యన సమరం జరుగుతుంది. అందువల్ల నా ఉద్దేశం ప్రకారం యాజ్ అండ్ డేట్ ఫిబ్రవరి ఆఖరి నాటి కూడా జనసేన, తెలుగుదేశం ఇంక్లూడింగ్ బీజేపీ దిక్కుమాల రాష్ట్రాన్ని నమ్మద్రోహం, నయమించిన ద్రోహం, పాపం అన్నీ చేసి ఉత్తర భారతీయ జనతా పార్టీ అయినా కలిసినా సరే వీళ్ళిద్దరి నెత్తి మీద కాళ్ళు పెట్టి ఈ కూటమి వచ్చే అధికారం కనబడుతుంది.
చూద్దాం సార్. ప్రజెంట్ అయితే ఫిబ్రవరి ఎండింగ్కి ఎండింగ్కి పరిస్థితి ఉంది.
ఫిబ్రవరి ఎండింగ్కి నేను చెప్తున్నాను, పాలిటిక్స్ డైనమిక్గా ఉంటే తర్వాత
తర్వాత మళ్ళీ మారే అవకాశం ఉండొచ్చు, ఏదైనా చూద్దాం sir. Thank you so much Srinivas గారు.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం.